ఇజ్రాయేలీయులు అంటున్నారు, ఇజ్రాయేలీయులు అందరూ అంటున్నారు, ఫిలిష్తీయులు తిరిగి మా మీదికి వచ్చారు, సమూయేలు ప్రవక్తని మానక మా కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. సమూయేలు అంటాడు, పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇజ్రాయేలీయుల పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా, ఇజ్రాయేలీయుల పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. చెప్పండి, యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఎప్పుడు అంగీకరించాడో తెలుసా? బైబిల్ సెలవిస్తారు, సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించెను అని వాక్యం సెలవిస్తారు. దేవుని సన్నిధానంలో కూర్చున్న ప్రతి బిడ్డ గొర్రె పిల్లను తీసుకొని వచ్చి అనలేదు, పాలు విడవని గొర్రె పిల్ల అన్నాడు. ఎవరి గొర్రె పిల్ల? బైబిల్ సెలవిస్తుంది, యెహోవా నాకు కాపరి. ప్రభుల వారు అంటున్నారు, ఈ గొర్రెలకు నేను కాపరి, మంచి గొర్రెలకు నేను మంచి కాపరిని అని చెప్పారు. ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ దేవుని దృష్టిలో ఒక గొర్రె లాంటి వారు. ప్రభుల వారు పిలిచారు, ఇవి నా గొర్రెలు, ఇది నా మంద అని చెప్తున్నారు. ఆయన దీనికి కాపరి. ఇందులో పాలు విడవని గొర్రె పిల్లలు కావాలి. పాలు విడవని గొర్రె పిల్లలంటే, పాలు అనగా పేతురు పత్రికలో చెప్తాడు, వాక్యమనే నిర్మలమైన పాలను అపేక్షించండి, అప్పుడు మీరు రక్షణ విషయంలో ఎదుగుదురు అన్నాడు. పాలను వాక్యానికి పోల్చాడు. వాక్యమునకు పాలు అని పేతురు గారు చెప్పారు. ఇక్కడున్న ప్రతి గొర్రె పాలు విడవని గొర్రెలై ఉన్నాము. వాక్యము విడవని గొర్రెలై ఉన్నాం. వాక్యం చదువుతున్నాం, వాక్యం వింటున్నాం, వాక్యం ప్రకారంగా జీవించాలి. ప్రతిరోజు కూడా వాక్యం కొరకు తాపత్రత పడుతూ ఉంటాం. ఓ గొర్రె, ఆలోచించాల్సింది నువ్వు పాలు విడిచిపెట్టకూడదు, వాక్యం విడిచిపెట్టకూడదు, వాక్యాన్ని సేవిస్తూనే ఉండాలి, వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉండాలి. ఆ సమూయేలు ప్రవక్త పాలు విడవని ఒక గొర్రె పిల్లను తీసుకొని వచ్చి దాన్ని సర్వాంగ బలిగా అర్పించి యెహోవాకు ప్రార్థన చేస్తే అప్పుడు యెహోవా ఆయన ప్రార్థన వినెను.
సర్వాంగ బలి కావాలి. నువ్వు పాలు విడవని గొర్రె. సర్వాంగ బలి అంటే ప్రతి అవయవము బలి కావాలి. ప్రతి అవయవము బలి కావాలి. ఎట్లా ప్రతి అవయవము బలి కావాలి? భక్తుడి రీతిగా సెలవిస్తాడు, వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులు కలవాడా అని అన్నాడు. పాత నిబంధన గ్రంథంలో ఒక స్త్రీ ఒక పురుషుడితో తప్పు చేస్తే ఆమె వ్యభిచరించినట్లు, ఆమెని కులట, పతిత ఈ రీతిగా. అయితే ప్రభుల వారు వచ్చాక చెప్పిన మాట, ఓ స్త్రీని ఒక పురుషుడు మోహపు చూపుతో చూస్తే ఆమెతో తన హృదయంలో పాపం చేసినట్టే అని చెప్పాడు. అనగా ఈ కళ్ళు చూడటానికి, ఈ కళ్ళను గురించి బైబిల్ చెప్తాది, నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే దేహమంతా వెలుగుమయమై ఉంటుంది అని. అయితే భక్తుడు చెప్తాడు, వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులివి. ఈ కంటిలో వ్యభిచారపు చూపు ఉంది, అందుకని ఈ దేహమంతా చీకటైపోయాది, దేహమంతా చీకటైపోయా. ప్రభు సన్నిధానంలో ఒక వ్యక్తి సర్వాంగ బలి కావాలి అంటే నీ కంటిలో ఉన్న పాపాన్ని గురించి ప్రభుల వారికి చెప్పాలి. నీ కంటిలో ఉన్న పాపాన్ని గురించి ప్రభుకి చెప్పాలి. సర్వాంగ బలి. హల్లెలూయా. దయచేసి గమనించాలి. నేను ఈ ప్రశ్న అడగకూడదు ఈ స్థలంలో. నా కన్ను చెడు చూడలేదు అనే బిడ్డలు ఎవరు లేరు. దేవుని వాక్యం సెలవిస్తారు. ఇప్పుడు కన్నులు సర్వాంగ బలి అంటే కన్నుల్లో ఉన్న ఆ చెడుని బలి ఇవ్వాలి. ఈ కన్నుల్లో తిరిగి పాపం లేకుండా పరిశుద్ధమైన వాటినే చూసే బిడ్డలుగా మనం ఉండాలి. పరిశుద్ధమైన వాటిని చూసే బిడ్డలుగా మనం ఉండాలి. ఎప్పుడు పరిశుద్ధమైన వాటిని చూసే నేత్రాలు మనం కలిగి ఉంటామో నీ ప్రార్థన అప్పుడు దేవుడు వింటాడు. నీ ప్రార్థన అప్పుడు దేవుడు వింటాడు. బైబిల్ సెలవి సర్వాంగ బలి. బైబిల్ సెలవిస్తా తిమోతి పత్రికలో అంటాడు, ప్రతి స్థలములో పురుషులు కోపమును సంశయమును మాని పవిత్రమైన చేతులెత్తి ప్రభుకి ప్రార్థన చేయండి. కోపము సంశయము మానాలి. కోపపడేది మానాలి, అనుమానించేది మానాలి. దేవుని బిడ్డల్లో కోపము అనుమానము ఉంటే చేతులు అపవిత్రమైపోతాయి.
మీరు భోంచేసేటప్పుడు చాలా శుభ్రంగా సోపు పెట్టి కడుక్కొని తర్వాత భోజనం వెళ్ళి తింటూ ఉంటా. ఏం చేశారు? వ్యవసాయం చేశారా? మట్టి పని చేశారా? లేదు, తెలియకుండానే ఏదో మైల ఉంటుందని మనకు తెలుసు. దేవుని పిల్లలు బాగా గమనించాలి. కోపము సంశయము మాని అని అంటారు. దేవుని పిల్లలుగా కోపం పనికిరాదు, అనుమానాలు పనికిరావు, చేతులు అపవిత్రమైపోతాయి. సోపుతో పెట్టి కడుక్కుంటే పోయే అపవిత్రత వేరే ఉంటారు. ఈ విధంగా అంటుకున్న అపవిత్రత పోదు. నువ్వు తినే అన్నం లేక అపవిత్రత వస్తుంది, నువ్వు లెక్క పెట్టే డబ్బులకి అపవిత్రత వస్తుంది, నువ్వు పెంచే బిడ్డలోకి అపవిత్రత వస్తుంది. కోపం మానాలి. సర్వాంగ బలి నీ చేతుల్లో, కాళ్ళల్లో, నోటిలో, పెదవుల్లో, ఆలోచనల్లో, హృదయ తలంపుల్లో ఉన్న ప్రతి దానిని బలిగా చేస్తే అప్పుడు నా ప్రార్థన సర్వోన్నతుడైన దేవుని దగ్గరికి వెళుతుంది. నీ ప్రార్థన ఎప్పుడు దేవుని దగ్గరికి వెళ్తుంది అని. పాలు విడవని గొర్రె పిల్లని సర్వాంగ బలిగా సమూయేలు ప్రవక్త అర్పించాడు. నీవు నేను పాలు విడవని గొర్రెలమే. అయితే మన అవయవాలలో ఎక్కడ అపవిత్రత లేకుండా వాటిని బలి ఇవ్వటానికి నేర్చుకోవాలి. అందరూ కళ్ళు మూసుకుందాం.